హలో అండి, welcome to my channel Smart Art and DIY Crafts. ఈరోజు మనము ఈజీగా చేసుకునే ఒక grand design చేసుకుందామండి. దానికి మనం ఇలా tassels తీసుకోవాలి, ఇంకా ఫ్లవర్ బీడ్స్ అను ఇంకా రౌండ్ బీడ్స్ తీసుకోవాలి. తర్వాత కాటన్ థ్రెడ్ వచ్చి 8 లైన్స్ తీసుకొని శారీకి ముడేసేసి ఫస్ట్ వచ్చి ఈ ఫ్లవర్ బీడ్ తీసుకోండి. తర్వాత 1 గోల్డ్ బీడ్ తీసుకొని మళ్ళీ 1 ఫ్లవర్ బీడ్ తీసుకోవాలి. తీసుకొని ఇలా పైకి కుచ్చేసి ఇలా ఫ్లవర్ బీడ్లో నుంచి నీడిల్ కిందకి తీయాలి. మళ్ళీ 1 బీడ్ తీసుకొని 1 బీడ్ ఫ్లవర్ బీడ్ తీసుకొని ఇలా పైకి కుచ్చేసి మళ్ళీ ఫ్లవర్ బీడ్ నుంచి కిందకి తీయాలి. ఇలానే పైన బోర్డర్ అంతా పళ్ళు అంచు అంతా ఎడ్జ్ మనము ఇలా తీసుకోవాలి అండి. ఈజీగానే ఉంటుంది. ముందు అయితే ఈ స్టెప్ చేసుకోవాలి. ఇలా ఇలా అల్లిన తర్వాత మళ్ళీ కాటన్ థ్రెడ్ ఇంకొక 8 లైన్స్ తీసుకోండి. తీసుకొని ఇలా ఫ్లవర్ బీడ్ లోపల నుంచి నీడిల్ కిందకు తీసి ఇటు సైడ్ కూడా బీడ్కి కుచ్చి తీయండి. నీడిలు తీసిన తర్వాత ఫస్ట్ ఒక స్మాల్ బీడ్ తీసుకోండి. ఆ తర్వాత ఫ్లవర్ బీడ్ తీసుకోండి. ఆ తర్వాత టాజల్ తీసుకున్నాము. టాజల్ తీసుకొని మళ్ళీ ఒక ఫ్లవర్ బీడ్, ఆ తర్వాత స్మాల్ బీడ్ తీసుకోండి. తీసుకొని ఈ 2 బీడ్స్ వదిలేసి థర్డ్ వన్ బీడ్కి కుచ్చండి. ఓకేనా? ఆ తర్వాత ఈ కుచ్చిన బీడ్ పైన మనకి ఫ్లవర్ బీడ్ ఒకటి ఉంటుంది, దానికి ఇంకా శారీకి కూడా కుచ్చండి. ఆ తర్వాత ఇలా అదే ఫ్లవర్ బీడ్ నుంచి వెనక్కి తీయండి నీడిలు. తీసేసి ఇటువైపు రౌండ్ బీడ్కి కుచ్చండి. ఓకేనా? ఆ తర్వాత ఇంకొక స్మాల్ బీడ్, ఫ్లవరు, ఇంకా tassel, flower bead, small bead ఇలా తీసుకొని ఈ 2 బీడ్స్ని వదిలేసి థర్డ్ వన్కి కుచ్చాలి ఇలా. ఓకేనా? కుచ్చిన తర్వాత ఫ్లవర్ బీడ్కి ఇంకా శారీకి కుచ్చి మళ్ళీ ఇలా వెనక్కి తీయాలి. ఓకేనా? దాని తర్వాత ఇటువైపు ఉన్న బీడ్కి కుచ్చేయాలి. సేమ్ అంతే. ఇంకా tassels వచ్చి ఇలా కట్టేసుకోవడమే. చాలా ఈజీ అండి, సింపుల్గా అయిపోతుంది, గ్రాండ్గా వస్తుంది. ఈజీ మెథడ్లోనే ఇంకా quick design అనమాట. సింపుల్ tassels కాకుండా సింపుల్ వే చేసుకునే విధానం సింపుల్ అంతే. ఓకేనా? ఇంత థ్రెడ్ ఉంది కదా, ఇది మనకి ఇంకొక టాజల్ వరకు వస్తుంది కానీ ముడేయటానికి రాదనమాట. అందుకని నేను ఇక్కడనే ముడేసేస్తున్నాను. కాస్త థ్రెడ్ ఉన్నప్పుడే ముడేసుకుంటే మంచిదండి. ఎందుకనంటే మనము ముడేసుకొని థ్రెడ్ని కట్ చేసుకోవటానికి కొంచెం మనకి మిగులుతుంది అనమాట. అంటే థ్రెడ్ కనపడకుండా వేరే కుచ్చి చేసుకోవటానికి కాస్త థ్రెడ్ మిగిలితే బెటరు. ఇది ఎందుకు ఈడ ఆగిపోయింది?
ఇలా వెనక్కి ముడేసిన తర్వాత ఇలా వెనక్కు తిప్పి మనకి పీకోలు చేసిన లైన్ ఉంది చూసారా, ఈ పీకో చేసిన లైన్కి నీడిలు లోపల నుంచి కూర్చోండి. పీకో చేసాము అని అంటే మనకి ఆ లైన్ లోపల పడిపోతుంది కదా ఒక పైప్ లాగా, అందులోకి వెళ్ళి నీడిలు తీస్తే మనకి థ్రెడ్ అందులోనే ఉండిపోతుంది అనమాట, కనపడదు మనకి. ఇంకా ఊడి వస్తుంది అన్న ఛాన్స్ కూడా లేదనమాట. ఓకేనా, ఇలా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా నీట్ వర్క్ కూడా మనకు వస్తుందన్నమాట. ఓకేనా, ఇంతే అండి ఇవాళ డిజైన్ అయితే. ఓకేనా, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మంచి డిజైన్ తోటి మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye. Please subscribe my channel Smart Art and Crafts మరియు Smart Art and DIY Crafts. Subscribe చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.